అమెరికాలో తెలుగు యువకుడు అరెస్ట్ అయ్యాడు. అసలు స్టోరీ ఏంటంటే, విజయవాడకు చెందిన నల్ల లిఖిత్ అనే యువకుడు అమెరికాలో అరెస్ట్ కావడం వెనుక ఉన్న అసలు కారణం ఏంటంటే, స్టోరీ మొత్తం వింటే ఆశ్చర్యపోతారు. తప్పు అతన్ని ఎంత పెద్ద సమస్యలోకి నెట్టిందో చూద్దాం. ఈ యువకుడి పేరు నల్ల లిఖిత్. అమెరికాలోని ఓహైయో రాష్ట్రం సిన్సినాటిలో తన జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. అంత సవ్యంగానే ఉంది. కానీ లిఖిత్ చేసిన ఒక ఆన్లైన్ చాట్ అతడి జీవితాన్నే ఒక్కసారిగా మలుపు తిప్పింది. ఈ లిఖిత్ సోషల్ మీడియాలో మెసెంజింగ్ ప్లాట్ఫామ్లో ఒక యువతితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ సంభాషణలో ఆ అమ్మాయి తన వయసు 15 ఏళ్ళు అని చెప్పింది. ఆమెతో మాట్లాడిన లిఖిత్ శృంగారం చేద్దామని ఆమెను ఒప్పించే ప్రయత్నం చేశాడు. అంతేకాదు, ఆ పనికి ఆమెకు $100 ఇస్తానన్నాడు. ఆ $100 మన ఇండియాలో 8,300 అవుతాయి. అలా చాట్ చేస్తున్నప్పుడు సరే మనం కలుద్దామని చెప్పి లిఖిత్ను ఒక చోటికి రమ్మని చెప్పింది. దాంతో ఆ లిఖిత్ ఆ ప్రదేశానికి చేరుకున్నాడు. ఇక్కడే ఊహించని ట్విస్ట్ జరిగింది. అండర్ కవర్ ఆపరేషన్ జరిగింది. అనుకున్న ప్రకారం ఆ ప్రదేశానికి వచ్చిన లిఖిత్ ని వెంటనే హామిల్టన్ కౌంటీ పోలీసులు అతన్ని చుట్టుముట్టి అరెస్ట్ చేశారు. అతను మాట్లాడింది నిజమైన 15 ఏళ్ల అమ్మాయితో కాదు, మైనర్ బాలికలా నటిస్తున్న ఒక అండర్ కవర్ పోలీస్ అధికారితో. అమెరికన్ పోలీసులు ఇలాంటి నేరాలను పట్టుకోవడానికి తరచుగా ఈ స్ట్రింగ్ ఆపరేషన్లు చేస్తుంటారు. పిల్లల భద్రతకు సంబంధించి అక్కడి చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. అరెస్టు చేసిన లిఖిత్ పై పోలీసులు తీవ్రమైన ఛార్జీలు నమోదు చేశారు. ఇంపోర్టనింగ్ అంటే మైనర్ను గాని లేదా ఇతరులను లైంగిక కార్యకలాపాల కోసం అభ్యర్థించడం. ఓహైయో చట్టం ప్రకారం ఇది చాలా పెద్ద నేరం. ఆన్లైన్లో చాటింగ్ ద్వారా ఈ నేరానికి పాల్పడడం కూడా ఛార్జీల్లో చేర్చారు. ప్రస్తుతం అతను బెయిల్పై విడుదల కావాలంటే భారీ మొత్తంలో డబ్బు కట్టాలి. ఒకవేళ బెయిల్ వచ్చినా అతను ఎక్కడికి పారిపోకుండా ఉండేందుకు కాలికి ఎలక్ట్రానిక్ ట్రాకింగ్ మానిటర్ పెట్టుకోవాలి. ఆన్లైన్లో చేసిన తప్పు వల్ల అమెరికాలో జైలు పాలయ్యాడు. మన దేశం నుండి వేరే దేశానికి వెళ్ళేవారు అక్కడ చట్టాల గురించి, ముఖ్యంగా ఇంటర్నెట్లో మాట్లాడే విషయాల గురించి ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ సంఘటన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. వ్యూవర్స్, ఈ సంఘటనపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకి లైక్ చేయండి.